రెండవదిగా ఏం చేయాలి? ఎనిమిదవ వచనం, మీకా గ్రంథం ఏడో అధ్యాయం ఎనిమిదవ వచనం.
నా శత్రువా, నా మీద అతిశయింపవద్దు. నేను క్రింద పడినను తిరిగి లేతును. నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును.
నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగు. అంతకుముందు ఏమంటాడు? నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగుగా ఉండును. ఇది ఏ రకంగా ఉందండి? ఏదో చెప్పినట్టుగా ఉంది కదా. ఎదుటగా ఉండే శత్రువు శత్రువు తన ఎదుట ఉన్నాడు అనుకొని ఇప్పుడు చెబుతూ ఉన్నట్టుగా ఉంది కదా. అందుకే అంటే నేను క్రింద పడినా తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నా యెహోవా నాకు వెలుగుగా ఉండును. ఎవరితో మాట్లాడుతున్నాడు? శత్రువుతో మాట్లాడుతుంటున్నాడు. దేవుని బిడలారా, ఈరోజు దేవుడు నీ శత్రువు సంతోషించకుండా నీవు శత్రువు విషయంలో అతిశయించే వ్యక్తిగా ఉండాలంటే నువ్వు చేయాల్సినటువంటి రెండవ పని ఏంటి తెలుసా? రెండవ పని ఏంటి తెలుసా? విశ్వాసంతో నీ శత్రువుతో మాట్లాడడం ప్రారంభించు. నీ శత్రువుతో మాట్లాడడం ప్రారంభించు. అంటే దీంట్లో మీకు ఒక డౌట్ రావచ్చు, మా అత్తనే మాకు శత్రువు కదా, నా భర్తనే మాకు శత్రువు కదా, నా భర్తతో ఏం మాట్లాడాలి? మా అత్తతో, మీ అత్తతో మీ భర్తతో కాదు, వారి పైన పనిచేసే దురాత్మతోనూ మాట్లాడాలి. వారి పై వారి పైన పనిచేసే దురాత్మతోనూ మాట్లాడాలి. ఏమని మాట్లాడాలి తెలుసా? చూడండి, నా మీద అతిశయించవద్దు, నేను క్రింద పడినను తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నను యెహోవా నాకు వెలుగా ఉండును. రెండవదిగా నీ శత్రువు అతిశయించకుండా ఉండాలి అంటే నీ శత్రువుతోనూ మాట్లాడడం ప్రారంభించు. యేసయ్య నందు విశ్వాసం ఉంచి యేసు ప్రభు బిడ్డగా you must speak to the devil, you must speak to that enemy. ఆ శత్రువుతోనూ మాట్లాడాలి. ఏమని మాట్లాడాలి? ఎందుకు ఇట్ట సతాయిస్తున్నావు? కోడి తెస్తే పోతావా? చీర పెడితే ఇది కాదు. శత్రువా నా మీద అతిశయించవద్దు, నేను ఇప్పుడు క్రింద పడినా తిరిగి లేతును, నేను అంధకారమందు కూర్చున్నా యెహోవా నాకు వెలుగుగా ఉంటాడు. అంటే నువ్వు పలకాల్సిన మాట ఏంటి తెలుసా? నీ శత్రువుతో నువ్వు పలకాల్సిన మాట, అపవాదితో నువ్వు పలకాల్సిన మాట ఏంటి తెలుసా? నాకు వ్యతిరేకంగా నువ్వు ఏం చేసినా దేవుని నామందు ఇప్పుడు నీతో మాట్లాడుతున్నా, విశ్వాసము మాటలు మాట్లాడుతుంటున్నా, అవిశ్వాస మాటలు కాదు. ఎప్పుడు పైకి లేస్తానో, ఎప్పుడు వెలుగు వస్తుందో కాదు. నేను నేను క్రింద పడినా తిరిగి లేస్తాను, నేను నేను లేస్తాను. లేచే రోజు వెరీ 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 సూన్. నేను లేచేటువంటి సమయం చాలా ఆసన్నంగా ఉంది. రెండవదిగా నేను అంధకారమందు కూర్చున్నా నాకు వెలుగుగా ఉంటుంది. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. Stop praying, Start speaking to the devil. ప్రార్థించడం ఆపిగా, ప్రార్థించడం ఆపు. నీ జీవితాన్ని సరి చేసుకున్నావా? ప్రార్థించడం ఆపు. It is enough, you have prayed, now speak to that problem. ఆ యొక్క ఆ యొక్క సమస్యతో, ఆ వ్యక్తి ఆ యొక్క వ్యక్తి పైన పనిచేసే దురాత్మతో, నీ ఇంటిలో ఉండేటువంటి పరిస్థితుల పైన ప్రభావం చూపే దురాత్మలతో నువ్వు మాట్లాడడం ప్రారంభించు. ఏమని మాట్లాడతావు? నా శత్రువా అతిశయించవద్దు. It is enough, you have enjoyed my suffering. నా యొక్క బాధ నువ్వు సంతోషించావు, నా బాధ విషయంలో నువ్వు ఆనందించావు, నా బాధ విషయంలో నువ్వు జోకులు వేసుకున్నావు, నా బాధ విషయంలో నీవు నీవు డ్యాన్స్ చేసావు. ఈరోజు ఒక విషయం చెప్తున్నా, అతిశయించవద్దు, అతిశయించవద్దు. నేను క్రింద పడినా తిరిగి లేతును. విశ్వాసానికి ఏముంటుంది తెలుసా? విశ్వాసానికి ఉండేటువంటి లక్షణం ఏంటి తెలుసా? విశ్వాసం మాట్లాడుతుంది. బైబిల్లో ఒక మాట మీద ఉంచుతాను. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు. మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై రెండు, ఇరవై మూడు, ఇరవై నాలుగు.
అందుకు యేసు వారితో ఇట్లనెను, మీరు దేవుని యందు విశ్వాసముంచుడి. ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడునని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన యెడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయంగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెన్నలను పొందియున్నామని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
అప్పుడు అవి మీకు కలుగును. అప్పుడు కలుగుతాయి, అంతవరకు మీకు కలగవు, అంతవరకు మీకు ఆ యొక్క దీవెనలు కలగవు. ఆశీర్వాదం అప్పుడు కలుగుతాయి. ఎప్పుడు కలుగుతాయి? బైబిల్లో వ్రాయబడింది ఇరవై రెండవ వచనం. అందుకు యేసు వారితో ఇట్లా నేను ఏమన్నాడు? మీరు దేవుని యందు విశ్వాసం ఉంచుడి. మొట్టమొదటిగా దేవుని యందు విశ్వాసం ఉంచండి. విశ్వాసం ఉంచిన వ్యక్తి ఖచ్చితంగా దేవుని ఎదుట తన పాపాన్ని ఒప్పుకుంటాడు. అది మొదటిదిగా. రెండవదిగా, నా దేవుడు నన్ను దీవిస్తాడు అని విశ్వాసం ఉండాలి. విశ్వసించిన వ్యక్తి ఏం చేయాలంట? ఎవడైనను ఈ కొండను చూచి, దేన్ని చూచి? కొండ. ఇప్పుడు ఒక ప్రశ్న, కొండ ఎప్పుడు ప్రారంభమైంది? కొండ డేట్ ఆఫ్ బర్త్ ఎప్పుడు? కొండకు హ్యాపీ బర్త్డే చేయడానికి ఎప్పుడు పుట్టింది కొండ? ఎప్పటి నుంచో ఉంది కొండ, ఎప్పటి నుంచో ఉంది. అందుకే పర్వతములను కలుగజేయక మునుపు అని కీర్తనాకారుడు. అంటే ఒక రోజు వచ్చింది, దేవుడు పర్వతాలను కూడా కలగజేశాడు, పర్వతాలను కలగజేశాడు. ఈ కొండ అంటే ఎప్పటి నుంచో ఉన్నటువంటి ఈ కొండను చూచి నువ్వేమని మాట్లాడాలంటే, అంటే ఎప్పటి నుంచో అది అక్కడ ఫెవికాల్ వేసుకొని అతుక్కొని అక్కడే కూర్చొని ఉంది. అది ఎప్పుడు కదల్లా, అది ఎప్పుడు అక్కడ నుంచి జరగల, అది ఎప్పుడు అక్కడే ఉన్నటువంటి కొండ. ఆ కొండను చూచి నువ్వేం చేయాలంటే ప్రార్థన చేయని చెప్పాలా దేవుడు. ఏమంటున్నాడు? ఆ కొం ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రములో పడవేయబడమని చెప్పి.
తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. వాడు చెప్పినది జరుగును. ఏం చెప్పాడు? కొండ జరగమని చెప్పాడు. అంటే నీకు వ్యతిరేకంగా ఒక కొండ లాంటి సమస్య, ఇక ఇది జరగదు, ఇది వస్తే ఇంకా పోదు, ఇది ఇది పర్మనెంట్గా ఉంటుంది, ఇది నా జీవితంలో తొలగిపోదు, ఇది పోవడానికి ఆస్కారం లేదు అనే రకంగా ఉందా? ఓకే, అలాగైతే నువ్వు ఏం చేయాలి తెలుసా? ఈ కొండను చూచి ప్రార్థించకు, ఈ కొండను చూచి మాట్లాడడం ప్రారంభించు. బైబిల్లో ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడుమని. సముద్రములో పడవేయబడ్డానికి అది ఏమన్నా మన ప్లేట్లో ఉండేటువంటి అన్నమా? మధ్యాహ్నం పడేసాం కదా, ఎక్కడంటే అక్కడ పడేసాం కదా, లేదు కొంతమందిలే పడేసాం కదా, ఎక్కడంటే అట్లా పడేయడానికి అది ఏమన్నా ప్లేట్లో ఉండే అన్నమా? కాదు కదా, అది కొండ, ఎప్పటి నుంచో ఉన్నటువంటి కొండ. ఆ కొండను చూచి ఎత్తబడుమని చెబితే ఏమంట? కొండ ఎత్తబడాలంటే ఎవరు ఎత్తుతాడండి కొండ? అంత అంత చిన్న చెక్క పైన ఉండే కేకును ఎత్తాలంటేనే అది కింద పడి ఇరిగి ఏదేదో అవుతుంది. అంత కేకు ముక్క ఎత్తడం మన చేతుల్లో ఉంటుంది, అది ఎత్తబడమే మనకు చేత కాదు. ఇప్పుడు దేవుడు అంటే ఆ కొండను చూచి విశ్వాసంతో నువ్వు పలికేటువంటి మాటకు నీ శత్రు యొక్క పునాదులు కదిలిపోతాయి. హల్లెలూయా. విశ్వాసంతో నువ్వు పలికే మాటకు శత్రువు యొక్క పునాదులు ఎప్పటి నుంచైనా ఉండని, it will shake, అవి కదలడం ప్రారంభిస్తాయి. ఈ కొండ ఎత్తబడుమని చెప్పిన ఎడల యేసునామమందు నా పనికి వ్యతిరేకంగా ఉండేటువంటి అధికారులు నా కొరకు స్పందించుదురుగాక. యేసునామమందు నా ఇంటిలో నిలవకుండా ఉండేటువంటి డబ్బు నిలబడునుగాక. యేసునామమందు నా బిడ్డలో ఉండకూడని ఈ పరిస్థితి తొలగిపోవునుగాక. When you speak to the problem, ఆ సమస్యతోను మాట్లాడితే సమస్య నీ ఎదుట స్థిరంగా ఉండదండి, అది కదలడం ప్రారంభమవుతుంది. ఇప్పుడు మీకా గ్రంథం ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో, శత్రువా ఎంత పని చేశావు, నేనంటే నీకు ఎందుకు ఇంత బాధ, కొంచెమన్నా కనికరం లేదా? ఇది కాదు, శత్రువా నా మీద అతిశయించవద్దు, నా మీద అతిశయించవద్దు, నేను క్రింద పడినా తిరిగి లేస్తాను, నేను అంధకారం ముందు కూర్చున్నా. అంటే he he speaking to the problem, he speaking to the enemy, శత్రువుతో మాట్లాడుతుంటున్నాడు. ఈరోజు వాక్యం వింటున్నటువంటి దేవుని బిడ్డలారా, మన జీవితాలు మనం పరీక్షించుకుందాం. సాతాను చెప్పే మాటలన్నీ వింటున్నామా? సాతాను అంటాడు, బాకావు, నీ బతుకు బాగుపడదు, నీవింతే, ఈ ఈ లైఫ్ ఇంతేలే, ఇంకా సెటిల్గా చాలు అని సాతాను చెప్తే, అవునా కరెక్టేలే, ఇంకా అంతకంటే ఏముంటుంది. ఆయన ప్రార్థన చేసి నేను ప్రా ఏడు రోజులు అన్నీ అయిపోయినాయి, ఇంక ఏమి ఇట్లే ఉంది పరిస్థితి, అంతేలే అని సాతాను చెప్పిన మాటకు తానా అంటే తందాన అంటున్నావా? నీ శత్రువు నీ మీద అతిశయిస్తాడు. నీ శత్రువు నీ మీద అతిశయించకుండా ఉండాలంటే ఆ శత్రువుతోనే మాట్లాడు, ఆ శత్రువుతోనే మాట్లాడు. దేవుని బిడ్డలారా, దేవుని యొక్క వాక్యంలో చూడండి, వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అసలు ఎప్పుడు అన్నాడండి ఈ మాట? ఈ సందర్భం ఏంటి తెలుసా? ఇందాక మనం పదకొండో అధ్యాయం ఇరవై రెండవ వచనం చదివాం. ఇప్పుడు ఇరవై వచనం ఇరవై ఒకటో వచనం చదువుదాం.
ప్రొద్దున వారు మార్గమున పోవుచుండగా ఆ అంజూరపు చెట్టు వేళ్లు మొదలుకొని ఎండియుండుట చూచిరి. అప్పుడు పేతురు ఆ సంగతి జ్ఞాపకమునకు తెచ్చుకొని, బోధకుడా, ఇదిగో నీవు శపించిన అంజూరపు చెట్టు ఎండిపోయెనని ఆయనతో చెప్పెను.
పేతురు యేసు ప్రభు దగ్గరకు వచ్చి, ప్రభా నీకు సంగతి తెలుసా? ఏంటి? నువ్వు శపించావు చూసావు అంజూరపు చెట్టు, ఆ చెట్టు ఎండిపోయింది ప్రభా, ఆ చెట్టు దాని వేళ్లతో సహా ఎండిపోయింది ప్రభా, ఆ శత్రువు వేళ్లతో సహా ఎండిపోయింది ప్రభా, ఆ వేళ్లతో ఎండిపోయింది నేను చూశాను ప్రభా. యేసు ప్రభు ఏమన్నాడంటే, వెరీ గుడ్, మంచి సాక్ష్యం చెప్పావు పేతురు, సూపర్ పేతురు, నువ్వు సూపర్ అనలేదు. యేసు ప్రభు వెంటనే అంటున్నాడు, మీరు ఈ కొండను చూచి నేను చెప్తే జరిగింది అనుకుంటున్నారు కదా, మీరు కూడా నాలాంటి విశ్వాసం కలిగి నాలాగా సమస్యతో మీరు మాట్లాడితే, సమస్యతో మీరు మాట్లాడితే, నేను మాట్లాడాను కదా అంజూరపు చెట్టుతో, అలా మీరు మాట్లాడితే, విశ్వాసంతో మాట్లాడితే ఈ చెట్టు కాదు కొండ పోతుంది. మీ ఎదుట నేను పెట్టినటువంటి అధికారం ఏంటి తెలుసా? నేను మాట్లాడితే చెట్టు ఎండిపోయింది, కానీ మీరు మాట్లాడితే కొండనే ఎత్తబడుతుంది, కొండనే ఎత్తబడుతుంది. హల్లెలూయా, హల్లెలూయా. దేవుని బిడలారా, ఒక దైవ సేవకుడు ఉన్నాడండి. ఆయన పేరు నేను మర్చిపోయాను. He's not South Indian, North Indian, Rajput వంశానికి సంబంధించిన వ్యక్తి. ఆయన ఆయన మా అత్తగారి ఇంట్లో రాజేష్ ఉంటాడు కదా, రాజేష్ కీబోర్డ్ నేర్పించడానికి వస్తాడు. ఆయన తన సాక్ష్యాన్ని చెప్పాడండి నాకు, బ్రదర్ నేను అన్య కుటుంబంలోంచి, I came from a rich background అండి, రిచ్ బ్యాక్గ్రౌండ్, చాలా ధనికమైన కుటుంబం నుంచి నేను దేవుని అంగీకరించాను. దేవుని అంగీకరిస్తే నన్ను ఇంట్లోంచి ప గెంటేశారు. గెంటేసిన తర్వాత నేను బయటకు వచ్చేసాను. నా దగ్గర ఏమీ లేదు బ్రదర్. కానీ ఆ రోజు దేవుడు ఈ వాక్యం ద్వారా నాతో మాట్లాడు. అప్పటి నుంచి I began to speak. ఏం చేశారు ఏం చేశారు అని అడిగాను. అప్పుడు ఆయన ఏమన్నాడు తెలుసా? బ్రదర్ నాకు మంచి డ్రెస్ ఉంది, షూస్ సరిగా లేవు బ్రదర్. ప్రతిరోజు ఆ షూస్ను చూచి యేసు నామందు ఈ షూస్ కొత్తగా నాకు దేవుడు దయచేయునుగాక, ఈ షూస్ నా దగ్గర ఉండకూడదు, కొత్త షూస్ యేసు నామందు నాకు వచ్చునుగాక, యేసు నామందు నాకు వచ్చునుగాక. నాకు ఏం ఏం మాట్లాడుతున్నాడు? కొత్త షూ కావాలంటే షాప్కు పోవాలా, ఇదేంటి చెప్పు చూసి చెప్పుతో మాట్లాడంటే యేసు నామందు నా దేవుడు నాకు కొత్త చెప్పులు ఇచ్చునుగాక. మీలాగా నేను అట్లే చూసా, మెంటల్ క్యాండిడేట్ అని. బ్రదర్ ఏమైందో తెలుసా? బయట చూడుపోండి నా చెప్పులు అన్నాడు. ఎందుకు అన్న? బయట చూడుపోండి అన్నాడు. చూస్తే వెరీ కాస్ట్లీ షూస్ బయట ఉన్నాయి, వెరీ కాస్ట్లీ షూస్, కొన్ని వేల రూపాయలు ఖరీదు చేసేటువంటి చెప్పులు బయట తను వేసుకొని వచ్చాడండి. నేను అడిగాను ఎట్లొచ్చింది? అప్పుడు ఆయన అన్నాడు, లాస్ట్ వీక్ నేను చర్చికి వెళ్తే ఇద్దరు భార్యాభర్తలు నా దగ్గరకు వచ్చారు. నా దగ్గరకు వచ్చి, బ్రదర్, దేవుడు మమ్మల్ని నిన్నటి నుంచి ప్రేరేపిస్తుంటున్నాడు, మీరు మాతో ఒకసారి వస్తారా? ఎక్కడికంటే రండి అని వాళ్ళ ఖరీదైన కారులో పిలుచుకొని పోయారంట. చెప్పుల షాపు దగ్గర నిలబెట్టారంట. ఖరీదైన చెప్పులు మీకు కొనమని దేవుడు మమ్మల్ని ప్రేరేపించాడు, కొనుక్కోండి అని చెప్పారంట. బ్రదర్, ఇప్పుడు ఆ చెప్పులు వేసుకొని వచ్చాను. నువ్వు ఆ కొండను చూచి ఎత్తబడుమని చెబితే ఆ కొండ నీకేమవుతుంది? లోబడుతుంది. ఈరోజు it is enough. You have prayed, you have prayed, you have prayed. Now start speaking to the enemy. నీ శత్రువుతో మాట్లాడడం ప్రారంభించు. నా శత్రువా, నా మీద అతిశయించవద్దు, నా మీద అతిశయించవద్దు, నా మీద అతిశయించవద్దు. I'm not here to listen to your voice. నీ మాటలు వినడానికి లేను నేను ఇక్కడ. నేను పలుకుతాను, ఇప్పుడు విశ్వాసంతో పలుకుతాను. అందుకే దేవుని యొక్క వాక్యంలో వ్రాయబడింది, there is life and death in your tongue. నీ నాలుక జీవ మరణాలు కలిగినటువంటిది. నువ్వు జీవం పలుకుతావా మరణం పలుకుతావా నీ ఇష్టం. నీ ఇష్టం ఏం పలుకుతావో. నువ్వు జీవాన్ని పలికావంటే జీవమే నీ జీవితంలోనికి వస్తుంది. పేతురు, అంజూరపు చెట్టు ఎండిపోయిందని సంతోషపడుతూ సాక్ష్యం చెప్తున్నావు కదా, నేను ఇప్పుడు చెప్తుంటున్నా, నీవు కూడా పలుకు, నీవు కూడా పలుకు విశ్వాసంతో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ కీర్ ఈ యొక్క మీకా గ్రంథంలో ఏడవ అధ్యాయం ఎనిమిదవ వచనంలో directly speaking to the enemy, నా శత్రువా నా మీద అతిశయించవద్దు, నా మీద అతిశయించవద్దు. నువ్వు నీవు నన్ను కింద పడ్డం చూసావు, నేను కింద కూడా ఉండను, నేను నేను తిరిగి లేస్తా. నేను చీకట్లో ఉండడం నువ్వు చూసావు, నేను చీకట్లో ఉండను. నా జీవితంలోనికి దేవుడు నాకు వెలుగుగా ఉండబోతుంటున్నాడు. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో నా జీవితంలో మన శత్రువులు మన ఎదుట అతిశయించకుండా ఉండాలి అంటే, ఒకటి వాస్తవమైన నీ పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టి దేవుని కృప పొందు. రెండవదిగా ఆ తర్వాత విశ్వాసం చేత నింపబడి you speak to the situation. ఆ పరిస్థితులతో మాట్లాడడం ప్రారంభించు, ఆ పరిస్థితులతో మాట్లాడడం ప్రారంభించు. దేవునికి స్తోత్రం. యేసు ప్రభు ఆ చెట్టుతో మాట్లాడాడండి, ఆ చెట్టుతో మాట్లాడాడు. దేవుని బిడ్డలారా, దేవుడు అంటున్నాడు కొండతో మాట్లాడండి. చెట్టు విన వినేటువంటి టాలెంట్ లేదు, కొండకు కూడా వినేటువంటి టాలెంట్ లేదు, చెప్పులకు వినేటువంటి టాలెంట్ లేదు, కానీ శత్రువు మాత్రం వింటాడు. ఏ శత్రువు అయితే కొండను తెచ్చాడో, ఏ శత్రువు అయితే చెప్పులను లేకుండా చేశాడో, ఏ శత్రువు అయితే నీ పైన అతిశయిస్తున్నాడో ఆ శత్రువుకు వినబడుతుంది. నేను వినబ నేను చెప్తే మా ఇంట్లో ఎవ్వరు వినరనుకోకు, నేను చెబితే శత్రువు విని నాకు స్పందిస్తాడు. హల్లెలూయా, హల్లెలూయా, హల్లెలూయా. ఇప్పుడు ఒక ఒకే ఒక తలంపు చెప్తాను. నీ కొండ ఉండాలనా ఉండకూడదా? ఎవరి చేతుల్లో ఉంది? దేవుని చేతిలో లేదు, నీ మాటలో ఉంది.
నీ మాటలో ఉంది. నీ కొండ నీ ఎదుట ఉండాలని డిసైడ్ చేసుకున్నావా, కొండ ఉంటుందంతే. కానీ ఆ కొండ ఉండకూడదు అని నువ్వు తీర్మానం చేసుకొని ఆ కొండతో మాట్లాడితే మౌంటైన్ ఉండడమా ఉండకపోవడమా అది నీ మాటల్లో ఉంది. విశ్వాసంతో నువ్వు ఏం పలుకుతావో, విశ్వాసంతో ఏం పలుకుతావో. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుని యొక్క బిడ్డగా నువ్వు ఏం మాట్లాడుతుంటున్నావు, that is very important. నువ్వు పలికేటువంటి మాట చాలా ప్రాముఖ్యం, చాలా ప్రాముఖ్యం. ఏం మాట్లాడుతున్నావో, ఏం మాట్లాడుతున్నావో. నాకు అనిపిస్తుంది మన చుట్టూ ఇద్దరు ఉంటారండి, ఇద్దరు ఉంటారు. ఒకవైపు దేవుని దూతలు ఉంటారు, ఇంకొక వైపు దయ్యపు దూతలు ఉంటారు. మీరు అవునన్నా కాదన్నా, ఏం బ్రదర్ మా పక్కన దయ్యాలు కూడా ఉంటాయంటే లక్షణంగా ఉంటాయి. ఏం దయ్యం అంటే నీకు చాలా దూరంగా ఉంటుంది అనుకుంటున్నావా? అంత ఏం ఫీల్ కాకు. యేసు ప్రభు నలభై రోజులు ఉపవాసం ఉండి ప్రార్థన చేస్తే పక్కన వచ్చి నిలబడ్డాడు దయ్యం. సాతాను లోకం ఇది. దయ్యం ఉంటాడు. దయ్యం నీ దగ్గర నుంచి వెళ్ళిపోవాలి అంటే ఇలాంటి మాటలు విన్నాడు అనుకో, దయ్యం ఉండడు. దేవుని దూతలు ఏం చేశాడంటే, ప్రభా సుధీర్ ఈ మాట పలికాడు ప్రభా, ఆ కొండ లేపబడాలంటే ప్రభా. అవునా పలికేశాడా? ఎప్పుడు పలికాడు? ఇప్పుడేనా? అట్లయితే లేపేసేయండి, పోయి లేపేసేయండి. దూతలకు పని ఎప్పుడు ఉంటుంది తెలుసా? నువ్వు మాట్లాడితే. వాగ్దానం ఎప్పుడు యాక్టివేట్ అవుతుంది తెలుసా? నువ్వు ఎప్పుడైతే విశ్వాసంతో మాట్లాడితే. ఎప్పుడైతే నువ్వు నోరు మూసుకొని నా బతుకింతేలే ఇంతేలే, చాలా వాళ్ళపైన వాళ్ళకే చాలా దిగులు ఉంటుందండి, చాలా దిగులు పడుతుంటారు, అబ్బా మా బతుకింతేలే అనుకునే వాళ్ళ జీవితం లక్షణంగా అట్లేగానే ఉంటుంది, లక్షణంగా అట్లాగానే ఉంటుంది. దేవుని బిడ్డలారా, నీ జీవితంలో కొండను చూచి కొండ ఉంటుంది అనుకుంటావా? అలాగనే ఉంటుంది. కొండ ఎత్తబడాలని చెప్తావా? నీ మాట ప్రకారం అది జరుగుతుంది. మరొకసారి చూద్దాం, మార్కు సువార్త పదకొండో అధ్యాయం ఇరవై మూడో వచనం, ఇరవై మూడు ఇరవై నాలుగు.
ఎవడైనను ఈ కొండను చూచి నీవు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మినేడల వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయునప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందియున్నామని నమ్ముడి,
అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటి నెల్లను పొందియున్నానని నమ్ముడి, అప్పుడు అవి మీకు కలుగునని మీతో.
అప్పుడు అవి మీకు కలుగునని మీతో చెప్పుచున్నాను.
ఎప్పుడు కలుగుతాయి? అప్పుడు. అంతవరకు నేను ప్రార్థన, ప్రభువా ఈ వ్యాధి తొలగిపోవునుగాక యేసు నామందు. ఏం తిన్నా అంత చిన్నగా ప్రార్థన చేసి పోతుందా అని లోపల అనుకున్నావు అనుకో, నేను అంతసేపు బలంగా ప్రార్థన చేసింది ఎట్టుంటుందంటే ఇంకంతే, నేను మొత్తుకోవాల్సిందే, నువ్వు అనుకోవాల్సిందే, రెండు జరుగుతున్నాయి అనుకో, లక్షణంగా ఉంటాడు అపవాది. కొంతమందికి అదేంటో ఆమెనని వాళ్ళ కోసం ఆమెనని పలుకోవడం కూడా కష్టం ఉంటుంది కొంతమందికి. దేవుని బిడ్డలారా, కొన్ని సందర్భాల్లో అనిపిస్తూ ఉంటుంది, ఎందుకు పోదు తెలుసా? నేను ప్రార్థన చేస్తుంటే దేవా ఇతనికి ఉద్యోగం దయచేయి, డిఎస్సి నోటిఫికేషన్ రాలేదు, ఎన్న ఉద్యోగం కోసం ప్రార్థన చేశాడేంటి, ఇంత కాంపిటీషన్ ఉంది, ఎట్లా వస్తుంది ఉద్యోగం, నేను అసలు సరిగా చదువు అట్లాంటప్పుడు ఎవడు చెప్పన్నాడు ప్రార్థన అంశం నిన్ను?
అందరి ముద్రేమో ప్రార్థనాంశం చెప్పడం, లోపలేమో కొండ ఉండాలి, కొండ ఉండాలి, ఇది పోదు, ఇది పోదు, నాకు రాదు, నాకు రాదు అని తీర్మానం చేసుకోవడం. నేనేమో ప్రార్థన చేయడం, లేదా దైవ సేవకులు ప్రార్థన చేయడం, అందరం ప్రార్థన చేయడం, పైనేమో ఆమెన్, లోపలేమో జరగకుండునుగాక అని లోపల అనుకుంటూ ఉండడం. ఇంపాసిబుల్. ఉంటే చల్లగానైనా ఉండు, లేదా వెచ్చగానైనా ఉండు, అంతేగా నులివెచ్చగా ఉండకు. విశ్వాసము అవిశ్వాసం రెండూ కలిసి జీవితంలో పోతూ ఉంటే తూ అని నేను కాదు, దేవుడు ఉమ్మేస్తాడు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతున్నాడు. నీ శత్రువు నీ మీద అతిశయించకుండా ఉండాలి అంటే నెంబర్ వన్, నీ జీవితంలో ఉన్న పాపాన్ని ఒప్పుకొని విడిచిపెట్టు. రెండవదిగా నీవు ఆ శత్రువుతోనే మాట్లాడడం ప్రారంభించు, ఆ శత్రువుతోనే మాట్లాడడం ప్రారంభించు. ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుండగా నీ జీవితంలో కొండ ఉండడానికి కారణం ఏంటి తెలుసా? నీ మాటలే, నీ తలంపులే, నీ ఆలోచనలే, నీ తీర్మానాలే, నీకుండేటువంటి ఒక అజంప్షనే అజంప్షనే. దేవుని బిడ్డలారా, ఈరోజు దేవుడు మనతో మాట్లాడుతుంటున్నాడు. ఈ మధ్య కాలంలో ప్రభు దగ్గరికి వెళ్ళినటువంటి ఒక దైవ సేవకురాలు, చాలా సంవత్సరాల కిందట వాళ్ళు కడపలో డాక్టర్గా పనిచేశారు, డాక్టర్ ఆక్సరాని. ఆమె ఒక సాక్ష్యం చెప్పిందండి. చాలా ఆశ్చర్యం వేసింది ఆ సాక్ష్యం విన్నప్పుడు నాకు. ఏంటంటే, ఆమెకు చాలా సంవత్సరాల తర్వాత భార్యాభర్తలు ఇరువురు, ఆమె డాక్టర్, వాళ్ళ భర్త దేవుని సేవ చేసేటువంటి వారు. కడపలో చాలా సంవత్సరాల కిందట, ఒక ఇరవై ఐదు సంవత్సరాల కిందట వాళ్ళు ఉన్నారు. తర్వాత హైదరాబాద్లో వాళ్ళు గొప్ప పరిచర్య జరిగించారు. ఈ మధ్య కాలంలోనే ఆమె ప్రభు దగ్గరికి వెళ్ళిపోయారు. అక్క చెప్పిన సాక్ష్యం నాకు జ్ఞాపకం వస్తుంది. ఏంటంటే, నా దగ్గరకు వచ్చి, తమ్ముడు నాకు ఐదో నెల, నువ్వు ప్రార్థన చేయి. ఏమని ప్రార్థన చేస్తావు తెలుసా? నా కోరిక చాలా విచిత్రంగా ఉంటుంది, కానీ నువ్వు ప్రార్థన చేయి నా కోసం అని. ఏంటక్క అని అడిగాను. అప్పుడు ఆమె చెప్పినటువంటి మాట ఏంటంటే, ఏం లేదు, దేవుడు హవ్వతో ఒక మాట అన్నాడు. ఏమన్నాడు తెలుసా? ప్రసవ వేదనతో నువ్వు పిల్లలు కంటావు. ఎందుకు తెలుసా? ఆమె పాపం చేసింది కాబట్టి దేవుడు ప్రసవ వేదన ఇచ్చాడు. ఇప్పుడు నేను దేవుని బిడ్డను కదా, దేవుని బిడ్డను కదా, చాలా సంవత్సరాల తర్వాత నాకు సంతాన దీవెన కలిగింది. డాక్టర్స్ అన్నారు నా ఏజ్ను బట్టి, లేకపోతే నాకుండేటువంటి పరిస్థితులను బట్టి ఖచ్చితంగా I have to go with C section, నేను సిజేరియన్ ఆపరేషన్ గుండా వెళ్ళాలి అన్నారు. కాబట్టి నేను ఇప్పుడు నా ప్రార్థన ఏంటంటే, యేసు నామమందు నాకు నార్మల్ ఆపరేషన్ జరుగును గాక. రెండవదిగా రెండవ ప్రార్థన అంశం ఏంటి తెలుసా? నాకు నొప్పి అనేది తెలియకూడదు. నాకు అనిపించింది, ఇదేంటిది, సరే అనుకున్నాను. కానీ సరే ఈమె విశ్వాసం ఈ రకంగా ఉంటే ప్రార్థన చేద్దామని ప్రార్థన చేశాను. దేవుని బిడ్డలారా, ఒకరోజు తన బిడ్డను తీసుకుని వచ్చి అప్పుడు అడిగాను, అక్క ఏంటి ఏమైంది? ఆమె ఏమైందంటే it's a normal. రెండవ ప్రశ్న, అస్సలైన ప్రశ్న అడిగాను, నొప్పి ఉన్నిందా? నాకు మత్తు మందు ఇవ్వలేదు, అసలు నాలో నుంచి నా బిడ్డ ఎట్లా బయటకు వచ్చాడో నాకు అస్సలు తెలియదు. పెయిన్లెస్ డెలివరీ నేను చూశాను, అందరూ అరచడం చూశారు, అరచడం చూశాను నేను కూడా, కానీ నా జీవితంలో పెయిన్లెస్ డెలివరీని దేవుడు నాకు ఇచ్చాడు. హల్లెలూయా, హల్లెలూయా. చప్పట్లు కొట్టి దేవుని మహిమపరుస్తాం. నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక.
నీ నమ్మిక చొప్పున నీకు కలుగునుగాక. బైబిల్లో వ్రాయబడింది. ఈ కొండను చూచి ఎప్పటి నుంచో ఉండవచ్చు, ఎవరైనా చెప్పవచ్చు ఈ కొండ జరగదు, నేను చూశాను, మా అబ్బ చూశాడు, మా ముద్దెబ్బ చూశాడు, అందరు చెప్పవచ్చు. బట్ అది నీ జీవితంలో ఉండకుండా ఉండాలి అంటే నీ నోటితో పలకడం ప్రారంభించు. విశ్వాసంతో, అవిశ్వాసంతో కాదు, ఏదో స్టైల్ కోసం కాదు, విశ్వాసముతో. వాడు చెప్పినది జరుగునని మీతో నిశ్చయముగా చెప్పుచున్నాను. అందుచేత ప్రార్థన చేయనప్పుడు మీరు అడుగుచున్న వాటినెల్లా పొంది ఉన్నామని నమ్ముడి. నీ జీవిత ప్రయాణంలో కొండలు అడ్డుగా రావచ్చు. Now it is time for you to use your faith words. విశ్వాసపు మాటలు పలకడం ప్రారంభించు. దేవా, యేసు నామమందు ఇది తొలగించండి, యేసు నామమందు ఇది తొలగిపోవునుగాక, యేసు నామందు లేకుండా పోవునుగాక, యేసు నామమందు జరుగునుగాక. I believe it Lord. నేను నమ్ముతున్నాను ప్రభా, నేను నమ్ముతున్నాను ప్రభా. నీ జీవితంలో నీ నమ్మిక చొప్పున దేవుడు నిన్ను నన్ను దీవించునుగాక. ఆమేన్. దేవుని ఎదుట ప్రార్థన చేద్దాం. హల్లెలూయా. యేసయ్యా నీకు వందనాలు, శక్తిమంతుడా నీకు వందనాలు, సైన్యాధిపతివైన దేవా నీకు వందనాలు. దేవా, మేము గాని మా పూర్వీకులు గాని మా కుటుంబ సభ్యులు గాని ఏ తప్పు చేసినా ఏ తప్పు చేసినా ఒప్పుకుంటున్నాం ప్రభా. నీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక, నీ రక్తమే మమ్మల్ని కడుగునుగాక. ఒప్పుకొని ప్రతి పాపమును నీ ఎదుట ఒప్పుకుంటున్నాం. నీ సిలువ రక్తం మమ్మల్ని కడుగునుగాక. యేసు నామముందు అడుగుతున్నాం ప్రభా, మా పాపాలు ఏమున్నా కప్పుకున్న ప్రతి పాపాన్ని ఎవరు ఒప్పుకుంటున్నా ఇప్పుడు నీ సిలువ రక్తం కడుగునుగాక. దేవా, నీ పరిశుద్ధ పాదాల దగ్గర ఇప్పుడు అడుగుతుంటున్నాం ప్రభా. ఇంతవరకు మేము ప్రార్థన చేశాం, అవిశ్వాసంతో కూడిన మాటలు విస్తరించి మాట్లాడాం ప్రభా. కానీ విశ్వాసంతో, సమస్యతో, శత్రువుతో, కొండతో మాట్లాడలేకపోయాం ప్రభా. మా నోట మా నోట విశ్వాసపు మాటలు మా శత్రువు మా సమస్య వినలేదు ప్రభా. అందుకే నాయనా తండ్రి ఈరోజు మాతో మాట్లాడారు ప్రభా. మా శత్రువు మా పైన అతిశయించకుండానట్లుగా మా శత్రువుతోనే మేము మాట్లాడుదుముగాక, మేము సాతానుతోనే మాట్లాడుదుముగాక, సాతాను తీసుకొని వచ్చిన సమస్యలతోనే మాట్లాడుదుముగాక, సాతాను తీసుకొని వచ్చిన పరిస్థితులతోనే మాట్లాడుదుముగాక, సాతాను తీసుకొని వచ్చినటువంటి అడ్డంకులతోనే మాట్లాడుదుముగాక, సాతాను కల్పించే అడ్డుగోడలతోనే మాట్లాడుదుముగాక, మా ఎరికోతో మాట్లాడుదుముగాక, మా యొక్క ఎర్ర సముద్రంతో మాట్లాడుదుముగాక, మా ఎదుట కొండలాగా భీష్మించుకొని కూర్చున్న సమస్యలతో మాట్లాడుదుముగాక. విశ్వాసపు మాటలు మేము పలుకుదుముగాక, ప్రతి సందర్భంలో పలుకుదుముగాక. అవిశ్వాసపు మాటలు, నిరాశతో కూడిన మాటలు, నిస్సత్తువతో కూడిన మాటలు, కృంగజేసే మాటలు, గాయపరిచే మాటలు యేసు నామమున మాలో బంద్ అయిపోవునుగాక.
ఆ మాటలు మాట్లాడితే క్షమించండి ప్రభా, క్షమించండి నాయన, క్షమించండి ప్రభా. యేసు నామమందు, యేసు నామమందు ఇప్పుడు మా ఎదుట ఉండే ప్రతి కొండతో మేము మాట్లాడుతున్నాం. ఇప్పుడు మాట్లాడండి, ఇప్పుడు మీ సమస్యతో మాట్లాడండి. యేసు నామందు ఈ కొండను ఉండడానికి వీల్లేదు, ఈ అనారోగ్యమును ఉండడానికి వీల్లేదు అని మనం మాట్లాడదాం. Hallelujah, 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 hallelujah. Yes, yes. విశ్వాసంతో దేవుని సన్నిధానంలో మాట్లాడండి. ఈ మాటకు విధేయత చూపుతూ, ఈ మాటకు విధేయత చూపుతూ మీరు మాట్లాడండి. అటు వాడు చెప్పినది జరుగును. ఈ కొండను చూచి నువ్వు ఎత్తబడి సముద్రంలో పడవేయబడమని చెప్పి చెప్పి తన మనసులో సందేహింపక తాను చెప్పినది జరుగునని నమ్మిన ఎడల, అవును దేవా, ఇప్పుడు మేము మాట్లాడుతుంటున్నాం యేసు నామమందు మాకు వ్యతిరేకంగా ఉండేటువంటి ప్రతి సాతాను శక్తులు యేసు నామమందు తొలగిపోవునుగాక, అడ్డుగోడలు తొలగిపోవునుగాక, సమస్యలు తొలగిపోవునుగాక. యేసు నామమందు ఆర్థిక ఇబ్బందులారా నువ్వు మా జీవితంలో ఉండడానికి వీల్లేదు, తొలగిపో యేసు నామమందు. యేసు నామమందు సమృద్ధి మాకు కలుగునుగాక. మా కుటుంబాల్లో కుటుంబ ప్రార్థనలు లేకుండా చేస్తున్న దురాత్మ శక్తులారా వదిలి వెళ్ళు యేసు నామమందు. మా కుటుంబాల్లో కుటుంబ ప్రార్థనలు ఉండునుగాక. వాగ్దానములు మా జీవితంలో మేము పలుకుతుంటున్నాం. దేవా, నీవు సెలవిచ్చినటువంటి మాట, నీవు మా జీవితాల్లో గొప్ప కార్యాలు చేస్తావని చెప్పావు ప్రభా. యేసు నామమందు, యేసు నామమందు మీరు మాకు ఇచ్చిన వాగ్దానములు నెరవేరును గాక, నెరవేరును గాక. వ్యక్తిగతంగా, కుటుంబ పరంగా, సంఘపరంగా నెలకు మాకు ఇచ్చిన ప్రతి వాగ్దానం, ఉపవాస ప్రార్థనలు మీరు ఇచ్చిన ఏడు వాగ్దానాలు, ఈ ఈ నెలకు మీరు మాకు ఇచ్చినటువంటి వాగ్దానము నాయన తండ్రి యేసు నామమందు నెరవేరును గాక, నెరవేరునుగాక. అనుదినము దేవుడు మా భారమును భరించునుగాక. సాతానా, సాతానా, నీ కాడి ఇప్పుడు విరిగిపోవునుగాక, విరిగిపోవునుగాక, విరిగిపోవునుగాక. మా దేవుని మాట పలుకుతున్నా, మా దేవుడు అనుదినం మా భారాన్ని భరించబోతున్నాడు, అనుదినం మా భారాన్ని భరించబోతున్నాడు. దేవా, మీరు మాకు ఇచ్చిన ప్రతి వాగ్దానాన్ని విశ్వాసంతో పలికినప్పుడల్లా జరగకూడకుండా తిష్ట వేసుకున్న ప్రతి పరిస్థితి తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక, తొలగిపోవునుగాక. మా ఎదుట, మా కుటుంబాల ఎదుట, ఉద్యోగాల్లో, వ్యాపారాల్లో, చదువుల్లో, ఆత్మీయ జీవితంలో ఉండేటువంటి ప్రతి కొండతో మాట్లాడుతున్నా, తొలగిపోయేసునామందు, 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 యేసునామమందు తొలగిపో. దేవుని కార్యములు జరుగునుగాక. స్తోత్రము తండ్రి. హల్లెలూయా, హల్లెలూయా. మీకే వందనాలు, మీకే స్తోత్రాలు చెల్లిస్తూ మమ్మల్ని మేము తగ్గించుకుంటూ ఈ వాక్యాన్ని అక్షరాల మేము నమ్మి ఆచరించడానికి సహాయం చేయమని, మా శత్రువు పైన మేము అతిశయించే కృపను మాకు అనుగ్రహించమని యేసు నామమందు ప్రార్థించి అడిగి పొంది ఉంటున్నాము తండ్రి.
Amen.
Amen.
Praise the Lord. యేసుక్రీస్తు పరిశుద్ధ నామందు ఈ యొక్క విమోచన గడి అనే టీవీ కార్యక్రమాన్ని వీక్షిస్తున్నటువంటి దేవుని బిడ్డలారా, మీ ఒక్కొక్కరికి నా హృదయపూర్వకమైనటువంటి వందనాలు, శుభములు, ప్రార్థనలు తెలియజేస్తున్నాను. దేవుని యొక్క ఉచితమైన కృపను బట్టి ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నర గంటలకు మొదటి ఆరాధన రెడీమర్ చర్చిలో జరుగుతూ ఉంది. వందలాది మంది ప్రజలు హాజరై దేవుని దీవెనలు పొందుతుంటున్నారు. మీరు కడప కడప చుట్టూ ఉండేటువంటి గ్రామాల్లో ఉండేటువంటి వారైతే, సమీపాన ఉండేటువంటి వారైతే ఆదివార ఆరాధనకు తప్పకుండా హాజరై దేవుని దీవెనలు మీరు పొందాలని కోరుతుంటున్నాను. మీకోసం ప్రత్యేకంగా దేవుని యొక్క సందేశం, ప్రత్యేకమైన ప్రార్థనలు, వ్యక్తిగతంగా మిమ్మల్ని కలుసుకొని మీ గురించిన విషయాలు తెలుసుకొని ప్రార్థించాలని మేము సిద్ధంగా ఉన్నాం. కాబట్టి ఈ యొక్క రెడీమర్ చర్చ్ కడప నడిబొడ్డున ఉండేటువంటి కోటిరెడ్డి సర్కిల్ దగ్గర నారాయణ కాలేజ్ ఎదురుగా ఉండేటువంటి ఇంతకు ముందు ఉన్నటువంటి స్టార్ థియేటర్లో ఇప్పుడు జరుగుతూ ఉంది. కాబట్టి తప్పకుండా ఇతర ప్రాంతాల నుంచి వచ్చే వారికి కూడా బస్ ఫెసిలిటీ కూడా చాలా దగ్గరగానే ఉంటుంది. కాబట్టి తప్పకుండా మీరు మీ కుటుంబాలు హాజరై ఈ వాక్యపు దీవెనలు, ప్రార్థనా శక్తిని, దేవుని యొక్క అద్భుతమైనటువంటి సన్నిధిని ప్రతి ఆదివారం ఉదయం తొమ్మిదిన్నరకు జరిగేటువంటి ఆరాధనలో హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉన్నాను. సాయంత్రం ఏడు గంటలకు కూడా రెండవ ఆరాధన ఉంటుంది. తప్పకుండా ఈ రెండు ఆరాధనలకు మీరు హాజరై దేవుని దీవెనలు పొందాలని కోరుతూ ఉంటున్నాను. మరిన్ని వివరాలకు ఈ కింద కనబడుతున్నటువంటి number nine double eight five double six nine five seven two లేదా nine double four zero four zero double seven double టూకు మీరు కాల్ చేసి వివరాలు తెలుసుకోవాల్సిందిగా కోరుతున్నాను. God bless you.